హలో అండి, welcome back to Hema's creative cooking. ఈరోజు మన ఛానల్లో కరివేపాకు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా కనుక ప్రిపేర్ చేశారంటే కరివేపాకుని తీసి పక్కన పెట్టేసే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఈ పచ్చడితో తినేస్తారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా కుదిరినప్పుడు ట్రై చేయండి. ఇప్పుడు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని ఒకసారి వాష్ చేసి వాటర్ పోసి నానబెట్టుకోండి. అలాగే ఒక చిన్న కట్ట కరివేపాకును కూడా తీసుకుని ఆకును మొత్తం దూసేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా జాలి గిన్నెలో కనుక వేసుకుంటే మనకి వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. వాష్ చేసుకున్న తర్వాత కూడా అందులో ఉంచేస్తే వాటర్ ఏమైనా ఉన్నా కిందకి వచ్చేస్తాయి. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యిని వేసుకుని ఈ పచ్చడి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు పచ్చడిని మనం ఈ వీడియోలో ఎండుమిరపకాయలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పచ్చిమిరపకాయలతో కూడా ఈ కరివేపాకు పచ్చడిని ప్రిపేర్ చేయొచ్చండి. ఆ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇలా కరివేపాకును వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు కూడా తీసుకుని ఇలా ముక్కలుగా తుంచుకుని పక్కన పెట్టుకోండి. ఇలా ముక్కలుగా తుంచడం వల్ల మిరపకాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. అలాగే గింజలు కూడా చక్కగా ఫ్రై అయ్యి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, రెండు మూడు టీ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పును కూడా యాడ్ చేసుకోండి. ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇందులోనే ఒక పది వరకు మెంతి గింజలను కూడా యాడ్ చేసుకోండి. మెంతులు ఎక్కువ యాడ్ చేస్తే చేదొచ్చేస్తుంది, లైట్గా యాడ్ చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా ఈ ఎండుమిరపకాయల్ని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా మిరపకాయలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకుని, ఆ కరివేపాకుని కూడా యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేయండి. ఇక్కడ కరివేపాకుని ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. బాగా ఎక్కువ క్రిస్పీగా ఫ్రై అయిపోతే ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఇలా టూ మినిట్స్ పాటు మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ కరివేపాకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం ఫ్రై అవ్వనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం.
చూసారు కదా, ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మిశ్రమాన్ని మొత్తం యాడ్ చేసేసుకుని మనం నానబెట్టుకున్న చింతపండును కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు కూడా యాడ్ చేయండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది నా దగ్గర. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉండేటట్లు గ్రైండ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అవసరమైతే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలను కూడా యాడ్ చేసి మరీ మెత్తగా అయ్యేలా కాకుండా కొంచెం చిన్న చిన్న ముక్కలు తగిలేలాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనం తాలింపుని యాడ్ చేసుకుందాం. అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తాలింపు ఫ్రై అవగానే స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఈ పచ్చడిని యాడ్ చేసి ఒకసారి టూ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ సరిచూసుకుని ఉప్పు ఏమైనా తగ్గితే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా హెల్తీగా కరివేపాకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. అయితే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే ఆనియన్స్ని ముందే యాడ్ చేయొద్దు, తినే ముందే యాడ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.